మన తెలంగాణ రాష్ట్రంలో సుమారు 23,000 మంది, అందులో 20,000, ఇప్పుడు 20,000 మంది దాకా నాతోటి ఆర్టిజన్ కార్మికులందరికీ నేను తెలియజేయనిది ఏంటంటే, మన యొక్క బతుకులు, స్థితిగతులు సంవత్సరాల తరబడి వయసు కరిగిపోతున్నా, ఎంతటి పని చేస్తున్నా మనకు ఒక కళాకారుడిగా, ఒక కార్మికుడిని, కష్టపడి పనిచేసే ఒక కార్మికుడిని ఒక కళాకారుడిగా చిత్రీకరించి ఒక స్టాండింగ్ ఆర్డర్ అనే దాన్ని తీసుకొచ్చేసి మన బతుకులతో ఆడుకొని పెట్టి చాలి చాలని బతుకులతోటి మనకు ఈ విధంగా మనకు సమాజంలో ఏమి చేయలేని ఒక చిలకను పంజరంలో బంధించినట్టుగా బంధించి మనల్ని మన యొక్క హక్కులను కాలరాశారు. దాంట్లో భాగంగానే మన రాష్ట్ర జేఏసీ, TVAC-JAC, నేను రాష్ట్ర జాయింట్ సెక్రటరీని, నేను కె కృష్ణ, కేటీపీఎస్ ఫిఫ్త్ జిల్లాలో పనిచేస్తున్నాను. అట్లాగనే ఏఐటిసి రాష్ట్ర సహాయ కార్యదర్శిని, ఆర్టిజన్ సంఘానికి రాష్ట్ర సహాయ కార్యదర్శిని. నేను ఒక కళాకారుని కాబట్టి నా వంతు కార్యక్రమంగా నేను మన 23,000 మంది ఆర్టిజన్ కార్మికులకి ఈ పాటని నేను పంపిస్తున్నాను. కరెంటు కార్మిక కన్న తల్లివి విద్యుత్ రంగమా, నీ కడుపున పుట్టిన బిడ్డల మాపై ఇంతటి ఘోరమా, మరి ఇంతటి శాపమా. కరెంటు కార్మిక కన్న తల్లివి విద్యుత్ రంగమా, నీ కడుపున పుట్టిన బిడ్డల మాపై ఇంతటి ఘోరమా, మరి ఇంతటి నేరమా. మా దేహం ప్రాణం నీకిచ్చి, మా నరాలు కండలు కరిగించి, మా నరాల కండలు కరిగించి, రేయి పగలు డ్యూటీ చేసి ప్రజలకు వెలుగులను అందిస్తున్నాం. రేయి పగలు డ్యూటీ చేసి ప్రజలకు వెలుగులను అందిస్తున్నాం. కరెంటు కార్మిక కన్న తల్లివి విద్యుత్ రంగమా, నీ కడుపున పుట్టిన బిడ్డల మాపై ఇంతటి ఘోరమా, మరి ఇంతటి శాపమా. ఒకే కడుపున పుట్టిన బిడ్డల ఒకే హక్కు కదా మాయమ్మ, ఇద్దరు పిల్లల చెరొక హక్కు ఎందుకు ఉందో చెప్పమ్మా, ఎందుకు ఉందో చెప్పమ్మా. కరెంటు కార్మిక కన్న తల్లివి విద్యుత్ రంగమా, నీ కడుపున పుట్టిన బిడ్డల మాపై ఇంతటి ఘోరమా, మరి ఇంతటి శాపమా.
ఏలేటోలే ఎట్టి బతుకులకు పట్టం గడితిరి గదనమ్మా, ఏలేటోడే ఎట్టి బతుకులకు పట్టం గడితిరి గదనమ్మా. వివక్ష బాధతో గుండె నింపుకొని, వివక్ష బాధతో గుండె నింపుకొని జీవితమంతా బతకమంటవా, జీవితమంతా బతకమంటవా మాయమ్మ, బతకమంటవా మాయమ్మ. కరెంటు కార్మిక కన్న తల్లివి విద్యుత్ రంగమా, నీ కడుపున పుట్టిన బిడ్డల మాపై ఇంతటి ఘోరమా, మరి ఇంతటి శాపమా. చాలి చాలని జీత భత్యములు ఫలితం లేని పదవి విరమణ, చాలి చాలని జీత భత్యము ఫలితం లేని పదవి విరమణ, అకాల మరణపు ఆయుష్ రేఖ. ఎందుకు మాకీ ఇంతటి ఘోష, ఎందుకు మాకీ ఇంతటి ఘోష. దరిద్ర రేఖను దాటించి మా బతుకున వెలుగులు, దరిద్ర రేఖను దాటించి మా బతుకున వెలుగులు నింపమ్మ, మా బతుకున వెలుగులు నింపమ్మ. కరెంటు కార్మిక కన్న తల్లివి విద్యుత్ రంగమా, నీ కడుపున పుట్టిన బిడ్డల మాపై ఇంతటి ఘోరమా, మరి ఇంతటి నేరమా.